ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు మనందరికీ భోజనం చేసిన తర్వాత ఎప్పుడన్నా అన్నం మిగిలితే దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టి నెక్స్ట్ డే కానీ లేకపోతే రెండు రోజుల తర్వాత కానీ ఫ్రిడ్జ్లో చెడిపోతా కానీ అట్లా ఉంచేసి మనం మళ్ళీ తిరిగి వేడి చేసి దాన్ని తింటూ ఉంటాం ఇట్లా అన్నాన్ని ఉదయం వండిన దాన్ని సాయంకాలం వరకు నిల్వ ఉంచితే ఏమవుతుంది ఫ్రిడ్జ్లో పెట్టి ఒక రోజు రెండు రోజుల తర్వాత రీహీట్ చేస్తే ఏమవుతుంది అసలు నష్టాలు ఉంటాయా లాభాలు ఎన్ని ఉంటాయి మళ్ళీ ఎన్ని గంటల వరకు ఉంచి పాడేయకుండా తినొచ్చు ఈ విషయాల గురించి కొంత సైంటిఫిక్గా ఉన్న వాస్తవాలను ఒకసారి ఆలోచిద్దాం మామూలుగా మనం ఉదయం పూట పన్నెండు ఒంటి గంట భోజనం చేసిన తర్వాత అన్నం మిగిలిందనుకోండి దాన్ని ఆరేడు గంటలకైతే అంత చెడిపోదు ఎందుకంటే ఇప్పుడు అన్నం వండే తీరును బట్టి కూడా చెడిపోయే స్థితి ఆధారపడి ఉంటుంది అన్నం మెత్తగా చివడ పెట్టినట్టు కనుక ఉండారనుకోండి ఇంట్లో ఎవరైనా నవలు లేని వారు పిల్లలు ఉన్నారని ఒక్కోసారి మనం కూడా తెలియక కొద్దిగా నీళ్ళు ఎక్కువ పోసో కాస్త ఎక్కువసేపు ఉడికించటం వల్ల మెత్తగా అవుతుంది మెత్తగా అయినప్పుడు నీటి శాతం ఎక్కువ ఉంటుంది మెత్తగా అయినప్పుడు అంటే బ్యాక్టీరియాలు త్వరగా డెవలప్ అవడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది అనమాట అదే పొడి పొడిగా ఇప్పుడు మనకి చాలా మందికి అసలు మెత్తగా ఉంటే అసలు ఆ రోజు తినరు మళ్ళీ వండం అంటారు పొడి పొడిగా డ్రై డ్రైగా అన్నం మెతుకులు మెతుకులుగా అప్పుడు బిర్యానీకి ఫ్రైడ్ రైస్కి అన్నం ఎట్లా వారుస్తారు అలా తినటానికి ఇష్టపడతారు అలా కండిషన్లో వాటర్ కంటెంట్ కొంచెం తక్కువ ఉంటుంది ఉడికిన అన్నంలో అది కాస్త ఇంకో గంట రెండు గంటలు ఎక్కువ నిలవ ఉండటానికి అవకాశం ఉంటుంది ఈ పదకొండు పన్నెండింటికి లేకపోతే పదింటికి పిల్లలు వెళ్ళిపోతారు తొమ్మిదింటికని ఎర్లీగా వండేస్తారు కదా చాలామంది పిల్లల కోసం పిల్లల కోసం విడిగా ఉండి తర్వాత పన్నెండు ఒంటికంటే పెద్దవాళ్ళు తింటారు కదా అని వాళ్ళకు వండితే అది సాయంకాలం ఏడింటికి ఎనిమిదింటికి తిన్నా అది చెడిపోదు దాన్ని తినటం వల్ల నష్టాలు అసలు ఉండవు కొద్దిగా లాభాలే ఉంటాయి ఏమిటంటారా ఇప్పుడు పదకొండు పన్నెండింటికి అన్నం వండాం మనం రెండింటికి భోజనం చేసేసాం అన్నం మిగిలింది దీన్ని రాత్రి ఎనిమిది తొమ్మిదింటికి ఇంటికి తిన్నప్పుడు కూడా ఆరేడు గంటలే గడిచింది కాబట్టి ఈ ఆరేడు గంటల్లో ఈ అన్నములోకి కొన్ని బ్యాక్టీరియాలు చేరతాయి పెరుగుతాయి కానీ ఆ బ్యాక్టీరియాలు పెరిగిన వాటి వల్ల లాభమే తప్ప నష్టం లేదు కానీ ఇదే అన్నము ఉదయం ఎనిమిది తొమ్మిదింటికి పిల్లలకి వెళ్ళినప్పుడు వండి చివడ పెట్టి దీన్ని మధ్యాహ్నం మనం తినగా ఇంకా మిగిలింది దీన్ని దాచి రాత్రి తొమ్మిది పదింటికి తిన్నారనుకోండి అక్కడ జిగట జకటగా వచ్చేస్తుంది అంటే బ్యాక్టీరియాలు బాగా పెరిగిపోతాయి అందుకని అన్నం కొద్దిగా జగట్ వస్తే ఎవరైనా తినాం జకట్ రాకుండా ముందు స్టేజ్ ఉంటుంది ఒక గంట గంటన్నర స్టేజ్ ముందు ఆ స్టేజ్లో కూడా మనకు ఉంటాయి కానీ జకటొచ్చి సద్దివాసన వచ్చినప్పుడే అన్నం చెడిపోయిందని పారేస్తాను తప్ప గంట ముందు గంటన్నర ముందు స్టేజ్ మనం పారేయం మన ముక్కు కనిపెట్టలేదు బాగుందా అనిపిస్తుంది కాబట్టి అప్పుడు కూడా బ్యాక్టీరియాల మోతాదు ఎక్కువైపోయి కొన్ని చెడ్డవి ఎక్కువ పెరిగిపోతూ ఉంటాయి హాని కలిగించేవి కొంచెం ఎక్కువ డెవలప్ అవుతూ ఉంటాయి అనమాట అని ఎప్పుడన్నా తినాలంటే ఐదు ఆరు గంటలు ఏడు గంటల వరకు నెల ఉంచేసి పొడి పొడిగా ఉన్నప్పుడు మ్యాక్సిమం సెవెన్ ఎయిట్ అవర్స్ లోపు అన్నం వాసన రాకుండా జిగురు రాకుండా సద్ది వాసన లేనప్పుడు అట్లా తింటే నష్టం ఉండదు కానీ ఎక్కువ మంది ఏం చేస్తున్నారంటే అన్నం మిగిలిపోయినప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసి అది ఈరోజు ఈవినింగ్ తిన్నారు మిగిలింది నెక్స్ట్ డే మధ్యాహ్నం దాకా ఎక్కువ గంటలు ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు ఫ్రిడ్జ్లో పెడితే చెడిపోవట్లేదు కదా జిగురు రావట్లేదు అట్లాగే సద్య వాసన కూడా రావట్లేదు కదా అని మనం భావిస్తుంటాం ఇక్కడ ఏమి జరుగుతుందంటే ఆ బ్యాక్టీరియాలు మనకు కనపడవు పెరిగినట్టు కానీ బ్యాక్టీరియా స్పోర్ట్స్ మాత్రం అన్నంలో డెవలప్ అవుతాయి ఆ బ్యాక్టీరియా స్పోర్ట్స్ అనే నిద్రావస్థలో ఉంటాయి అన్నమాట మనకు కనిపించవు ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు కూడా బ్యాక్టీరియా డెవలప్మెంట్కి కావాల్సిన స్పోర్స్ ఇవన్నీ పెరిగిపోవటం జరుగుతుంది కొంతమంది అన్నం మిగిలిందనుకోండి బిర్యానీ కానీ ఫ్రైడ్ రైస్ కానీ రెండు రోజులు కూడా ఉంచేసి దాన్ని రీహీట్ చేసుకు తింటూ ఉంటారు ఇలాంటప్పుడు ఆ బ్యాక్టీరియా స్పోర్స్ మనకి రీహీట్ చేసినప్పుడు మమలు ఏమైనా ఉంటే చచ్చిపోతాయి కదా అనుకుంటాం బ్యాక్టీరియా చచ్చిపోతుంది కానీ బ్యాక్టీరియా స్పోర్స్ మాత్రం అలాగే ఉంటాయి ఎంత టెంపరేచర్ వరకు అవి తట్టుకుంటాయి అనేది సైంటిఫిక్గా తీస్తే నూట ఇరవై డిగ్రీలు వేడి చేసినప్పుడు కూడా ఈ బ్యాక్టీరియా స్పోర్స్ అనేవి చనిపోవు ఈ బ్యాక్టీరియా స్పోర్స్ ఎనభై నిమిషాల సేపు వన్ ట్వంటీ డిగ్రీస్లో మీరు అన్నాన్ని వేడి చేస్తూ ఉన్నా కానీ అవి చనిపోవట ఎనభై నిమిషాలు దాటి నూట ఇరవై కంటే ఇంకా ఎక్కువ అయితే అప్పుడు చనిపోతాయి మనం అన్నం వేడి చేసినప్పుడు వంద డిగ్రీలు వేడి దానికి మించి చేయడానికి లేదు కాబట్టి వంద డిగ్రీల వేడిలో ఈ బ్యాక్టీరియా స్పోర్స్ చనిపోవన్నమాట కాబట్టి అవి లోపలికి వెళ్ళి నిద్రావస్థలో ఉన్నాయి కాబట్టి ఇవి నిదానంగా లోపల పెరగటం అది ఎన్నాళ్ళైనా సరే ఆ స్థితిలో ఉంటాయి వాతావరణం అనుకూలంగా ప్రేగుల్లో లేదనుకోండి అట్లా ఉంటాయి ఉదాహరణకి వేసవ కాలం వచ్చినప్పుడు చూడండి విత్తనాలన్నీ అలా పడుంటాయి నేలలో కానీ నీళ్లు లేవు కాబట్టి గరికి కానీ ఇతర విత్తనాలు కానీ అట్లా పడుంటాయి తొలకర వానలు వచ్చి వాతావరణం ఎండ తగ్గ అనుకూలంగా ఉన్నప్పుడు చూడండి ఆ నిద్రాణ స్థితిలో ఉన్న ఆ బీజం అనేది నీరు తగిలి కాస్త వాతావరణం అనుకూలించేసరికి ఎట్లా మళ్ళీ మొక్క రూపంలో బయటకు వస్తుందో కలుపు అంతా ఎట్లా పెరుగుతుందో మళ్ళీ వర్షాకాలం మొదలయ్యేసరికి అలాగే మన శరీరంలో కూడా ఈ అన్నాన్ని ఫ్రిడ్జ్లో పెట్టి రీహీట్ చేసిన ఈ బ్యాక్టీరియా స్పోర్స్ ఏవైతే నశించవో అవి ప్రేగుల్లో వాతావరణం అనుకూలించినప్పుడు మళ్ళీ పెరుగుతాయి అవి చెడ్డ సూక్ష్మజీవులు ఎక్కువ అవుతాయి అన్నమాట వీటి ద్వారా అందుకని ప్రేగుల్లో చెడ్డ సూక్ష్మజీవులు ఎక్కువైతే ఇమ్యూనిటీ డౌన్ అయిపోతుంది ఒబీసిటీకి డయాబెటీస్కి చెడ్డ కొలెస్ట్రాల్ పెరగడానికి ఇవన్నీ చెడ్డ సూక్ష్మజీవులు చేసే అనమాట అందుకని పూర్వం రోజుల్లోది చాలా మంచిది సాయంకాల పూట అన్నం ఆరేడింట్లో తినేసేవారు మిగిలితే ప్రొద్దునే ఆరింటికి ఐదింటికి ఏడింటిలో సద్దన్నం తినేసేవారు ఎక్కువ గంటలు లేకుండా అందుకని అంతలోపు చెడిపోయేది కాదు పూర్వం రోజుల్లో గెంజి వాచ్ చేసేవారు కాబట్టి పొడి పొడిగా ఎక్కువ ఉండేది సహజంగా అందుకని లైఫ్ ఉండేది ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లో పెట్టిన ఇంకో చోట పెట్టిన చివటం అనేది ఒక్కోసారి ఎక్కువ జరుగుతూ ఉంటుంది ఇలాంటప్పుడు మరియు రీహీట్ చేసినప్పుడు జరుగుతాయి తిరిగి వేడి చేసినప్పుడు ఏమి నష్టం వస్తుంది ఇలా అన్నాన్ని తిరిగి వేడి చేసినప్పుడు తయారైన కెమికల్ కాంపౌండ్ ఆక్రిల్మైడ్ అనేది ఇన్ఫర్టిలిటీకి హార్మోన్ ఇన్బ్యాలెన్స్ సమస్యలకి నర్వస్ డిజార్డర్స్కి ఎక్కువ ఈ కెమికల్ కాంపౌండ్ కారణమవుతుంది అందుకని అన్నం మిగిలిందని రోజు అట్లా ఫ్రిడ్జ్లో పెట్టేసి దాన్ని రీహీట్ చేసుకుని తిరిగి వేడి చేయటం వల్ల ఇది ఫామ్ అవుతుంది మళ్ళీ బ్యాక్టీరియాలు దాని స్పోర్ట్స్ ఒక నష్టమైతే ఇట్లా అనమాట అందుకని మన ఫ్రిడ్జ్లో పెడితే ఏం కావట్లేదు అనుకుంటాం తిరిగి వేడి చేస్తే ఫ్రెష్గా ఉంది కదా అనుకుంటాం కానీ ఇంటర్నల్గా జరిగే చిన్న మార్పు ఎట్లాంటిది ఉంటుంది కాబట్టి ఒకసారి ఆలోచిస్తే మంచిది ఏదైనా ప్రొద్దుని అది లంచ్లో తినగా కూరలు ఏమైనా అనుకోండి అది సాయంకాలం ఎర్లీగా తింటే ఏమీ కాదు ఎందుకంటే అంత త్వరగా వెంటనే చెడిపోవు మరీ వాతావరణం తేడాగా ఉండి ఎక్కువ పాలు ఎక్కువ నీళ్ళు ఎక్కువ పోసిన సొరకాయ బీరకాయ కూరలు పోతే తప్ప మిగతాయి పోవు కొద్దిగా ఉండటం వల్ల ఉపయోగపడే హెల్ప్ఫుల్ బ్యాక్టీరియాలు పెరుగుతాయి అంతవరకు లాభమే గంటలు గడిచే కొద్దీ ఇక చెడ సూక్ష్మజులు పెరగటం దానికి సంబంధించిన స్పోర్ట్స్ డెవలప్ అవటం దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టి రీహీట్ చేసినప్పుడు ఇట్లాంటి కెమికల్ కాంపౌండ్స్ ఫామ్ అవడం జరుగుతాయి కాబట్టి ఒకసారి ఆలోచించుకుని ఆరోగ్యం గురించి కొన్ని ప్రికాషన్స్ అనుమతి తినే విషయంలో కొంచెం జాగ్రత్త పడితే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం